प्रधानमंत्री जी हम सभी के लिए लेकर आए हैं। सर्व मंगल की कामना के साथ माननीय प्रधानमंत्री जी हर शहर, हर गांव में अग्रिम पंक्ति में खड़े व्यक्ति तक उसका जीवन सरल हो, सुखमय हो, इन्हीं कामनाओं के साथ
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. మరికొద్ది క్షణాల్లోనే వారి ఈ ప్రాంగణం లోపలికి రానున్నారు. Within a short while, today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu garu will arrive at this premises. అదేవిధంగా కేంద్ర ఆర్థిక శాఖ మాత్యవర్యులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు కూడా మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
कुछ ही क्षणों में माननीय प्रधानमंत्री जी मंच पर होंगे, आप सभी को संबोधित करेंगे। पुनः आप सभी का बहुत बहुत स्वागत। माननीय प्रधानमंत्री जी स्वास्थ्य एवं महिला एवं बाल विकास विभाग की ओर प्रदर्शनी लगाई गई है, इसका अवलोकन करेंगे। साथ ही में पीएम पार्क पवेलियन में वॉक थ्रू करते हुए मंच पर पधारेंगे।
రైట్. స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ ద్వారా భారతదేశంలో ఉన్న మహిళలు, బాలింతలు, ఎవరైతే స్త్రీలున్నారో, స్త్రీలు బలంగా ఉంటేనే, స్త్రీలు శక్తివంతంగా ఉంటేనే దేశం పరిఢవిల్లుతుంది అనే ఏకైక ఉద్దేశంతో మహిళలే సమాజానికి పట్టుకొమ్మలు అని మహాత్మా గాంధీ గారు చెప్పిన మాటల యొక్క సార్థకత, స్వావలంబనలో భాగంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మహిళలందరికీ వస్తున్న సమస్యల నుంచి వారిని విడిపించి, ఆరోగ్యంగా అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరిచి, వారి స్వస్థతకు కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చేసే విధంగా భారతదేశ ప్రభుత్వం అత్యంత అద్భుతమైన కార్యక్రమానికి ఈరోజు ప్రధానమంత్రి వర్యులు శ్రీ narendra modi గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. స్వస్థ నారి అన్న మాటకు అర్థం ఎటువంటి బలహీనతలు లేకుండా, ఎటువంటి జబ్బులు లేకుండా, మరి ముఖ్యంగా ఎటువంటి అనారోగ్య పరిస్థితులు లేకుండా ఒక మహిళ స్వస్థంగా ఉంటే, అనగా అస్వస్థతకు గురి కాకుండా స్వస్థంగా ఒక మహిళ ఉంటే స్వస్థ నారి సశక్త్ పరివార్, ఆ పరివారం, ఆ ప్రాంగణం, ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో శక్తిభరితంగా మారుతుంది. ఎందుకంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఆడపిల్ల అయితే కాలేజ్కి వెళ్ళాలని, తల్లులైతే తమ భర్తను ఏ విధంగా ఆఫీస్కి పంపించాలని, తమ పిల్లలకు కావాల్సిన క్యారేజ్ ఏర్పాట్లు లేదా ఇంట్లో కావాల్సిన పనులు, ఇంటి పని, వంట పని ప్రతిదీ చేసేది ఒక మహిళ మాత్రమే. ఈరోజు చాలా క్యాజువల్గా ఆఫీస్కి వెళ్తున్న వారు మాట్లాడుతూ ఉంటారు, ఆఫీసులో మేము పడే కష్టాలు మీకు ఏం తెలుస్తాయండి, మీరు ఇంట్లో ఉండి స్టార్ మహిళలు, టీవీ సీరియళ్ళు, వరుదిని పర్యాయాలు, భార్యామణి, మొగలి రేకులు చూసే వాళ్ళకి ఏం తెలుస్తాయి మా బాధలు అంటూ ఉంటారు. Am I right? So ఏదో ఇంట్లో ఉండి టీవీ సీరియల్స్ చూస్తూ గడిపేస్తున్నారు ఆడవాళ్ళు అన్నది నానుడిగా మారిపోయింది. అదేదో మాట తీరుగా ఏదో జస్ట్ క్యాజువల్గా మాట్లాడేస్తున్నారు. But one comes to the reality, తూర్పున సూర్యుడు ఇంకా ఉదయించక ముందే లేచి తమ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ టిఫిన్ బాక్స్ దగ్గర నుంచి వారు మళ్ళీ తిరిగి వచ్చే వరకు వాళ్ళ యూనిఫామ్ అవ్వచ్చు, సాక్స్ అవ్వచ్చు, షూ అవ్వచ్చు, బెల్ట్ అవ్వచ్చు, whatever that might be if the kids are going to the school. అదే భర్త ఆఫీస్కి వెళ్ళేవారు ఉంటే భర్త తాళాలు కనబడకపోయినా వెతికి చేయాల్సింది ఖచ్చితంగా ఇంట్లో ఆడవాళ్ళే. అదే స్త్రీ ఒకరోజు అనారోగ్యంతో మంచం మీద పడుకొని ఉందనుకోండి, ఆ ఇంట్లో మార్నింగ్ టీ పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు, ఆ ఇంట్లో మార్నింగ్ కాఫీ పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు, ఆ ఇంట్లో మార్నింగ్ వంట చేసేవాళ్ళు ఎవరు ఉండరు. ఆ రోజు మొత్తం ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అందరూ కూడా పస్తే. ఇంకా ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ ఉన్నారు కొంతమంది, ఇక్కడ చాలామంది డాక్టర్స్, చాలామంది వర్కింగ్ ఉమెన్ ఉన్నారు. వర్కింగ్ ఉమెన్ అయినప్పటికీ కూడా చాలామంది పురుషులు మేము బయట పని చేస్తున్నాం కదా అని ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంట్లో పని చేస్తూ బయట ఆఫీస్ పని చేస్తూ, ఇంట్లో పనిని ఆఫీస్ పనిని ఏకకాలంలో నడిపించే సవ్యసాచి ఎవరైనా ఉన్నారా అంటే అది మీ మహిళలు మాత్రమే. Hats off, seriously. స్వామి కార్యం స్వకార్యంలాగా ఇంట్లో పని అటు ఉద్యోగరీత్యా ప్రతి పనిని కూడా ఏకకాలంలో నిర్వహించే సవ్యసాచి మహిళలు. అట్లాంటిది మహిళలు ఏదైనా ఇబ్బంది వచ్చి మంచాన పడి ఉంటే, మహిళలు ఏదైనా జబ్బు వచ్చి మంచాన పడి ఉంటే, రీసెంట్ టైమ్స్లో చాలా వస్తున్న ప్రాబ్లమ్స్ ఒకటి డయాబెటీస్, రెండు బీపీ, మూడు థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇలా రకరకాల ఇబ్బందులన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉన్నప్పుడు, ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉన్నప్పుడు ఒక ఆడపిల్ల
మ్యాటర్నల్. ఇది మనము ప్రెగ్నెంట్ ఉమెన్కి ANC service, antenatal checkup services ఇస్తూ ఉంటాం సార్ వాళ్ళకి ట్రైమెస్టర్కి. సో ఆల్రెడీ యాంటీనేటల్ చెకప్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు కూడా ఈ రోజు యాక్చువల్గా వ్యాక్సిన్ చేశారు, ఈ రోజు కూడా వచ్చి చేస్తారు. సో అది ఇక్కడ చేపిస్తారు.
ఎక్కడమ్మా మీది? ఓకే, పర్లే పర్లే, కూర్చో కూర్చో కూర్చో. ఓకే అమ్మా, గుడ్.
Medical officer sir, gynaecologist,
I'm a medical officer, sir, working at urban Chinwalter only, sir.
ఎక్కడమ్మా మీరు?
Urban Primary
చిన్నవాళ్ళు
చిన్న Waltair urban PHC sir.
Health Center medical officer.
పిహెచ్లో పనిచేస్తా.
She is gynaecologist professor sir.
Okay అమ్మా.
తర్వాత ఈసారి మనము క్యాన్సర్ స్క్రీనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తామని చెప్పేసి అనుకున్నాం సార్. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ స్క్రీనింగ్లో ఫోర్త్ ఇప్పుడు దాకా 3 ఫేజ్ చేశాం సార్.
నమస్కారం.
3 ఫేజ్ దాదాపు 3 crore people దాకా చేశాం సార్. ఈ రోజు నుంచి ఫోర్త్ ఫేజ్ కూడా స్టార్ట్ చేస్తాం సార్ మీ చేతుల మీదుగా. అది ఓన్లీ క్యాన్సర్ ఇరాస్ చేస్తాం సార్. ఈసారి ఫోకస్ కొంచెం క్యాన్సర్.
ఇది 4.8.
యాక్చువల్గా ఒక రౌండ్ చేసాం సార్ మనం.
ఓకే అమ్మా, గుడ్.
సో ఇది మెయిన్గా వచ్చేసి మనకు క్యాన్సర్,
క్వాలిటీ లేకపోతే మళ్ళీ
ఇప్పుడు క్వాలిటీ లేకపోతే అంటే మనం
బ్రెస్ట్ క్యాన్సర్
అంటే మనం అనుకున్న రేంజ్లో సస్పెక్టెడ్ కేసెస్ రాలేదు సార్, అది తక్కువ ఉండింది.
పర్సంటేజ్ తక్కువ ఉంది సార్.
మోర్ ఓవర్ ఈ సర్వైకల్ క్యాన్సర్కి ఆ సోషల్ స్టిగ్మా, వీళ్ళు మన విలేజ్ హెల్త్ క్లినిక్ వెళ్ళి రావట్లా, దాని గురించి కొంచెం అవేర్నెస్ చేసి రీఓరియంటేషన్ చేసి మళ్ళీ మొదలుపెట్టాం సార్ ఈరోజు నుంచి.
మంచి ట్రైనింగ్ ఇచ్చాం సార్. ఇప్పుడు రీఓరియంటేషన్ ఒక 2 months ఇచ్చేసి ఇప్పుడు
అంటే doctors are unable to diagnose or how?
మనం Sir doctors use చేయట్లే, మనం లోయర్ లెవెల్ హెల్త్ ప్రొఫెషనల్స్ని వాడుతున్నాం సార్ ఇప్పుడు సిహెచ్ఓ దాకా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ విలేజ్ లెవెల్లో ఉన్న వాళ్ళు చేస్తున్నారు sir.
What is the best methodology to go further
వారు. అంటే మనము ఈ బ్రెస్ట్ ఓరల్ క్యాన్సర్కి వస్తున్నారు సార్, బ్రెస్ట్ క్యాన్సర్కి కాస్త సంకోచిస్తున్నారు.
ఎస్, సోషల్ స్టిగ్మా ఉంది సార్, వచ్చి చేసుకోవడానికి అసహ్యపడడం,
తర్వాత ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ చేయాలన్నమాట సర్వైకల్ క్యాన్సర్ అయితే వాళ్ళు విలేజ్ హెల్త్ క్లినిక్కే రావాల్సి ఉంటుంది, రావట్లేదు. పిలుస్తుంటే కూడా విలేజ్ హెల్త్ క్లినిక్ దాకా వచ్చి చేసుకోవడానికి సిద్ధపడట్లా. నేను కొంచెం అవేర్నెస్ పెంచాము.
భయం,
ఇప్పుడు క్యాన్సర్ సర్వైవర్స్ గౌతమి గారు వీళ్ళతో కొద్దిగా ప్రోగ్రామ్స్ నడిపిస్తున్నాం సార్.
క్యాన్సర్ వీళ్ళు చెక్ చేస్తేనే
ఉంటుంది? దీన్ని బ్రేక్ చేయాలి మనం.
బ్రేక్ చేయాలి సార్. వీళ్ళు ఇద్దరు ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు సార్.
That is. నమస్కారం. ఓకే అమ్మా, గుడ్, నమస్కారం. ఇప్పుడు ఉదాహరణకు అంజయ్రెడ్డి ఫార్మసిస్ట్, పెద్ద ఫార్మా జైంట్, ఆయనది క్యాన్సర్.
సార్. అవును అవును సార్,
చెప్పలేదు వచ్చినా కూడా ఆ స్టిగ్మాతో, దాంతో పాపం.
అదే సార్, అదే ప్రాబ్లం. తర్వాత మనము ఇమ్యూనైజేషన్ సర్వీసెస్ కూడా చేస్తాం సార్. మొత్తం మనము 14 టైప్స్ ఆఫ్ ఇమ్యూనైజేషన్ పిల్లలకి చేస్తాం సార్.
ఓకే, ఏంటమ్మా ఎన్ని రోజులు? పాప బాబా బాబు
అక్కడ అక్కడ అక్కడ
ఇక్కడ ఇది ప్రెస్ చేసి ఇది పట్టుకోమ్మా చెయ్య.
పడిందా ఇది? చాలా రోజులైంది ఆపరేట్.
One more sir.
Hi, ఏం లేదు,
Thank you sir.
Good good bye.
ఈరోజు vaccine day Sir, అన్ని చోట్ల జరుగుతుంది sir. Sir sickle cell anaemia tribal people ప్రత్యేకంగా వచ్చేది సార్.
Sickle cell.
ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారు ఇక్కడ 1 crore card ఇస్తున్నాం సార్. మనకు దాదాపు 2234 పర్సన్స్ పాజిటివ్గా ఉన్నారు సార్ ట్రైబల్ ఏరియాలో. సో వాళ్ళకి ఇప్పుడు కార్డు ఇస్తాం సార్. ఈ అమ్మాయి చదువుతున్న, ఇద్దరు అమ్మాయి చదువుతున్నారు సార్. ఈయన మెడికల్ ఆఫీసర్ సార్
నువ్వేం చదువుతున్నావు నువ్వు?
Sir చేసాంలే సార్, ఇంటర్మీడియట్.
ఏమ్మా ఇంటర్మీడియట్ చేస్తున్నావు బెటరా? దీంట్లో మనం ఏం బెనిఫిట్స్ ఇస్తున్నాం?
టోటల్ 19 lakh ఉన్నారు సార్. వాళ్ళ స్క్రీనింగ్ మనం 14 lakh plus చేసాము.
చేశారు సార్.
చేసిన తర్వాత వాళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఒకటి ఈ సికిల్ సెల్ క్యారియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళలో వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు.
కూడదు సార్.
పెళ్లి డిసీజ్ ఉన్న వాళ్ళు 2000 మంది ఉన్నారు సార్. క్యారియర్స్ చేసిన దాంట్లో 21,000 మంది వచ్చున్నారు ఇప్పటిదాకా చేసిన స్క్రీనింగ్లో.
21,000 మంది
వీళ్ళకి కార్డ్స్ ఇస్తాం సార్. ఇది బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. దాన్ని బట్టి జెనెటిక్గా వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళ కార్డు ఈ కార్డు పెట్టినప్పుడు తెలుసు చేసుకోవచ్చా లేదా పెళ్ళి.
ఆ కార్డు ఇలా ఈ డాట్స్ ఉన్నాయి సార్, హోల్స్ ఉన్నాయి సార్. దీన్ని పెట్టి చేస్తే వీళ్ళు పెళ్లి చేసుకోవచ్చా చేయకూడదా అని చెప్పేసి ఇచ్చేస్తారు.
ఇంకో కార్డు ఉందమ్మా,
ఆ కార్డు ఈ కార్డు కానీ ఇది చేస్తే
కార్డుని కంపేర్
అబ్బాయిది అమ్మాయిది.
ఇద్దరు క్యారియర్గా ఉంటే డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది సార్. దానివల్ల పెళ్లి చేసుకోకూడదు.
చెప్పండి అమ్మా, చూపించండి.
ఇది రెండు కలిపి
ఎలా వస్తుంది
ఇలా పెడితే రెండు వస్తే పెళ్లి చేసుకోకూడదు సార్. అలా.
రేపు రాబోయే రోజుల్లో మీరు ఆన్లైన్ ఈ డేటా అంతా పెట్టి ఎవ్రీవేర్ బిఫోర్ మ్యారేజ్ మన వాళ్ళు ఇప్పుడు ఇది చేస్తున్నాం, ఏంటి what is astrology చూస్తున్నాం, దాని బదులు దీన్ని చూస్తే సరిపోతుంది.
ఎస్ సార్.
ఇది కూడా ఒక యాడ్
ఇది ఓన్లీ సికిల్ సెల్ వాళ్ళకి సార్,
ఇది ఓన్లీ ట్రైబల్ వాళ్ళకి మాత్రమే
సికిల్ సెల్ వాళ్ళకి.
ట్రైబల్ బెల్ట్లో మాత్రమే.
సార్. ఈ మెడికల్ ఆఫీసర్ సార్, ఆయన పాడేరు, ఈయన కూడా ట్రైబ్ సార్, ఈయన కూడా ఉంది సార్.
అంటే సికిల్ సెల్ ఇక్కడ ఓకే, ఈవెన్ మెయిన్ ఏరియాలో కూడా బంధుత్వం చేసిన వాళ్ళు కూడా వస్తాయి కదా,
మిగతా వాళ్ళకి అది
సార్? ఇప్పుడు సిటిజన్ హెల్త్ కార్డ్ ఇచ్చేటప్పటికి సార్, ఆ డేటాబేస్ మొత్తం కనెక్ట్ చేసుకుంటాం సార్
డిజిటల్ కార్డు
బ్లడ్ గ్రూప్ అవి చూడాలి సార్.
వాళ్ళ
ఆ బ్లడ్ గ్రూప్ చూసుకుంటే సరిపోతుంది.
తర్వాత సార్, వాళ్ళకి ఫుడ్ బాస్కెట్ కూడా సార్, we are planned actually స్పెసిఫిక్గా ఇంటర్వెన్షన్, న్యూట్రిషన్ ఇంటర్వెన్షన్ కూడా చేసుకోవాలి.
నమస్కారం.
ఇంకా స్టాఫ్ వెళ్ళాల్సిన అవసరం లేదు సార్. అలాగే చూసుకుంటూ వెళ్తాం సార్. ప్రైమ్ మినిస్టర్ గారు కూడా వచ్చేస్తారు సార్.
జెనెటిక్ ఆల్టరింగ్
నమస్కారం అమ్మా.
బ్లడ్ డొనేషన్ కూడా చేస్తున్నాం సార్.
Thank you అమ్మా.
ఇక్కడ ఇన్సూరెన్స్ ఇది కూడా చేస్తున్నాం సార్.
నమస్కారం అమ్మా. ఇన్సూరెన్స్ చేస్తున్నారా?
Yes sir. ఇది అంగన్వాడీ మన ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department sir.
నమస్కారం.
Director women development
అదేమ్మా
ఇది న్యూట్రిషన్ సంబంధించినది కూడా పెట్టారు సార్.
sir. యాక్చువల్గా మనకి ఎయిత్ రాష్ట్రీయ పోషణ ఉంది సార్ ఇప్పుడు 17th నుంచి 16th వరకు సార్.
ఇప్పుడు అది చేస్తున్నారు.
సార్ యాక్చువల్గా సార్ మాల్ న్యూట్రిషన్లో ఇంతకుముందు కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళం సార్. ఇప్పుడు ఒబెసిటీ ఎక్కువ అయిందని ఒబెసిటీ కూడా చేయాల్సి వస్తుంది sir. And remaining sir sugar reduction sir and oil reduction.
ఒబేసిటీకి ఏమేమి పెడుతున్నారు? Reduction, sugar, Oil,
Yes sir.
కూరగాయలు, ఉప్పు
మీరు ఉప్పు కూడా చేయడం లేదా?
ఉప్పు, salt. Yes sir, salt.
కూడా చేయాలి.
మూడు చేస్తున్నారు.
Yes sir. సాల్ట్లో సార్ ఫోర్టిఫైడ్ సాల్ట్ని ప్రమోట్ చేస్తాం సార్. దీన్ని Yes
45 సాల్ట్ ప్రమోట్ చేస్తున్నారు. ఓకే అమ్మా. నమస్కారం అమ్మా.
sir.
ఎక్కడమ్మా?
Sir women.
ఇదేనా?
Thank you sir.
రా స్వామి అని.
వెళ్తాం సార్.
నమస్కారమ్మా. నమస్కారమ్మా. నమస్తే అమ్మా. హాయ్ అమ్మా. ఆయుష్
ఆయుర్వేద ఇది కొంచెం మనం ప్రమోట్ చేయాలి సార్.
బాగా చాలా ఇంటిగ్రేట్ చేయాలి ఇవన్నీ. నమస్కారమ్మా.
సార్ ఇది ఫుడ్ సేఫ్టీ సార్. ఇక్కడ కూడా ప్లెడ్జ్ తీసుకుంటున్నాం సార్, నూనె ఆయిల్ దీని గురించి ఇంకా తగ్గించుకుంటానని చెప్పేసి ప్రెస్టీజ్ తీసుకోవాలి.
సార్ ఒబేసిటీ మీరు చెప్పినట్టు.
Thank you sir.
Okay, good, very nice.
ఇది Food safety officer.
మీరు ఈ క్యాంపెయిన్ చేస్తే ఎంతవరకు డిసీజ్ కంట్రోల్ అవుతుంది?
సో ఇది వచ్చేసి మనకు రెగ్యులర్.
ఆయిల్ ఇవన్నీ కానీ చేయగలిగితే.
Yes sir.
So we are doctors and administration sir. Because last government GO loss అయినాం సార్ చాలా. మేము న్యాయం చేయండి సార్. అంటే మా ప్లేసెస్లో డాక్టర్స్ అడ్మినిస్ట్రేషన్లో డిప్యూటీ కలెక్టర్స్ చేసిన వల్ల హాస్పిటల్ సర్వీసెస్ పేషెంట్ కేర్ కొంచెం ఇబ్బంది పడుతుంది. Please help sir, justice చేయండి.
ఓకే, వాళ్ళు ఏంటి విషయాలు?
ఎవరైతే మహిళలు ఉన్నారో, భారతదేశ వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలు వాళ్ళు ఎదుర్కొంటున్న ఆరోగ్యపరమైన సమస్యలన్నిటికీ కూడా ఫ్రీగా పరీక్షలు నిర్వహించి తద్వారా మెడికేషన్ అందించి తద్వారా వారు మెరుగైన ఆరోగ్య పరిమాణాలు పొందే దిశగా భారతదేశంలో ఉన్న ఏ ఒక్క మహిళ అనారోగ్యంతో ఇబ్బంది పడకూడదు, అనారోగ్యంతో బాధపడకూడదు, ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారి జన్మ
Not integrate overall ecosystem. This is the
This is the model, sir. In fact, we are putting it and we
India can do it. We want to replicate, scale it up, and
Tension First 1, 2, 3.
we want Just like UPI, you can provide
Universal health interface that UHI.
We have built the interface. Tech we have built, sir. Now using it and implementing it and making the benefit reach to people is the next part that I think.
There I need your cooperation. How to do it properly.
Yes.
The campaign aligns with the Honorable Prime Minister's vision on the push, that is nutrition, fitness and preventive healthcare. Over 10,000 health centers across Andhra Pradesh will participate. Services will include consultations by gynecologists, pediatricians, eye specialists, ENT specialists, psychiatrists, dental surgeons, dermatologists, general practitioners, and geriatric care specialists. The core services provided in the camps are free screening for non-communicable diseases such as diabetes, hypertension, cancer, anemia, TB and sickle cell diseases. Wellness awareness programs for women to promote healthy lifestyle. Nutrition counseling and distribution of mother and child protection cards to pregnant women.
Madam, how are you?
Fine sir. Sir, registrar sir మీరే
ఇది ఎంత వచ్చారు NIRF ranking?
ప్రొఫెసర్ రాంబాబు sir. Overall 41 అండి. స్టేట్ ఫండెడ్లో ఫోర్త్ ర్యాంక్ వచ్చారు సార్. నైన్త్ నుంచి ఫోర్త్ వచ్చారు sir.
టాప్ 7లో ఎప్పుడు వస్తారు?
Working on
ఎట్లా క్లియర్ చేస్తారు?
ये पारंपरिक आदिवासी वेशभूषा और शस्त्र भेंट करके माननीय प्रधानमंत्री जी का स्वागत किया जा रहा है।
Immunization and growth monitoring for children, anemia testing and supply of iron and folic acid tablets for adults and girls.
और अब हमारे बीच ANM दीदी श्रीमती लीला
ఈరోజు నుంచి జరగబోతోన్న ఈ స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్లో భాగంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, మరి ముఖ్యంగా బాలింతలు, కౌమార దశలో ఉన్నవారు, వారి యొక్క ఆరోగ్య పరిమాణాన్ని పెంచే దిశగా, వారికి పోషక విలువలు కలిగిన ఆహారాన్ని అందించే దిశగా, ఎక్కడైతే వారు న్యూట్రిషియస్ ల్యాప్సెస్లో ఉన్నారో దాన్ని గుర్తించి ఏ విధంగా వారి ఆరోగ్య పరిమాణాన్ని, వారి పోషక పరిమాణాన్ని పెంచాలనే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10,000 హెల్త్ సెంటర్స్ ఏర్పాటు చేసి అందులో పీడియాట్రిషియన్స్ ఉంటారు, చిన్నపిల్లలను చూసే వాళ్ళు ఉంటారు, కంటి ఆసుపత్రి వాళ్ళు ఉంటారు, ఐ స్పెషలిస్టులు ఉంటారు, ఈఎన్టీ స్పెషలిస్టులు ఉంటారు, psychiatrist, dental surgeons, dermatologist, general practitioners.
बालक को एक खूबसूरत देंगी।
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. Hearty welcome to the visionary Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu garu.
प्रधानमंत्री जी को भेंट करेंगी।